Hi hello friends, welcome to A P T S TET D S C channel. ఏపీటీఎస్కి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో మాక్ టెస్టులు రిలీజ్ అయ్యి దీంట్లో ఎస్ఏ సోషల్ సంబంధించి మాక్ టెస్ట్ కీ చూద్దాం. మొదటి ప్రశ్న, పెట్రోలియం ఎగుమతి దేశాల సంస్థ ఒపెక్ యొక్క ప్రధాన కార్యాలయం గల నగరం, దేశం. దీనికి కరెక్ట్ ఆన్సర్ వియన్నా, ఆస్ట్రియా. ఆస్ట్రియాలోని వియన్నా అనే ప్లేస్లో ఈ ఒపెక్ ప్రధాన కార్యాలయం ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిని పరిగణించండి. వంశధార, ఇంద్రావతి, ప్రాణహిత, పెన్నా వీటిలో గోదావరి నది ఉపనదులు. సో ఇచ్చిన వాటిలో గోదావరి నది ఉపనదులు ఇంద్రావతి, ప్రాణహిత, అంటే answer B and C, option four. Next question, Ebola అనే పేరును ఒక వైరస్కు పెట్టడానికి కారణం. దీనికి ఆన్సర్ ఆప్షన్ టూ, మొట్టమొదటిగా వ్యాపించిన ప్రాంతంలోనున్న కాంగో దేశంలోని నది పేరు. ఎబోలా అనేది ఇది ఒక నది పేరు, ఇది కాంగో దేశంలో ఉంది కాబట్టి ఆ నది పేరు మీద మొట్టమొదటి అక్కడ వ్యాపించింది కాబట్టి ఎబోలా అని పెట్టారు. నెక్స్ట్ క్వశ్చన్, పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది సంవత్సరంలో వీరిని ఓడించి సుభాష్ చంద్రబోస్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా ఎంపికయ్యారు. అంటే సుభాష్ చంద్రబోస్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉండడం కంటే ముందు ఉన్నది ఎవరంటే, ఎవరిని ఓడించి ఈయన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అంటే Pattabhi Sitaramayya, option two. Next question, Bachpan Bachao ఆందోళన్ను స్థాపించినది. దీని correct answer Kailash Satyarthi. Next question, విద్యలో అపవ్యయం నిలుపుదలను అరికట్టడానికి సూచనలు ఇచ్చిన committee. Correct answer option two, Hartog committee. Next question, ప్రశ్నాపత్రాల తయారీలో విశ్వసనీయత అనగా విశ్వసనీయత అనగా దీని కరెక్ట్ ఆన్సర్ ఒక జవాబు పత్రాన్ని వేర్వేరు పరీక్షకులు దిద్దినా ఒకే విధమైన మార్కులు రావడం. Correct answer option two. Next question, R T I యాక్ట్లో ఈ సెక్షన్ కింద ఏ కార్యాలయం యొక్క అధికారి అయినా దరఖాస్తు స్వీకరించకపోయినా, సమాచారం ఇవ్వడానికి నిరాకరించినా, తప్పుడు సమాచారాన్ని ఇచ్చినా రాష్ట్ర సమాచార కమిషన్కు నేరుగా ఫిర్యాదు చేయవచ్చు. ఈ యాక్ట్ వచ్చేసి nineteen of one, option four. Next question, ప్రత్యేక అవసరాలు గల పిల్లలను సాధారణ పాఠశాలల నుండి వేరు చేయడం మానవ హక్కుల ఉల్లంఘన అని పేర్కొన్నవారు. Correct answer UNESCO.
Next question, జీవ నైపుణ్యాలలో భాగంగా ఈ క్రింది వానిలో ఒకటి ఆలోచన నైపుణ్యానికి సంబంధించినది. దీని కరెక్ట్ ఆన్సర్ సృజనాత్మక ఆలోచన, option three. Next question, homework చేయమంటే హోంవర్క్ చేయడం అంటే రేఖకు ఇష్టం ఉండదు. టీచర్ ఆమె యొక్క హోంవర్క్ చేయడంలోని నిర్లక్ష్యాన్ని పక్కన పెట్టి ఆమె తరగతి సాధనను మెచ్చుకోవడం ప్రారంభించినది. ఉపాధ్యాయురాల్ని సంతోషపరచడానికి ఆమె హోంవర్క్ చేయడంలో రెగ్యులర్గా మారింది. ఇది క్రింది దానికి ఉదాహరణ. దీని కరెక్ట్ ఆన్సర్ ధనాత్మక పునర్బ పునర్బలనం, ఆప్షన్ త్రీ. నెక్స్ట్ క్వశ్చన్, ఇంద్రియ జ్ఞాన పునర్వ్యవస్థీకరణ అనేది ఆలోచన యొక్క ప్రక్రియ మరియు ఫలితానికి సంబంధించి ఉంటుందని అవినాష్ నమ్ముతారు. ఇది క్రింది సిద్ధాంతానికి చెందినది. కరెక్ట్ ఆన్సర్ గెస్టాల్ట్ సిద్ధాంతం. గెస్టాల్ట్ సిద్ధాంతం. నెక్స్ట్ క్వశ్చన్, కమల మంచి సర్దుబాటు గల అమ్మాయిగా ఉపాధ్యాయులచే నిర్ణయించబడింది. కింది లక్షణాల్లో ఆమెకు సంబంధించనిది. దీని కరెక్ట్ ఆన్సర్ ప్రపంచం గురించి అవాస్తవ దృక్పథం. నెక్స్ట్ క్వశ్చన్, మాస్లో అవసరాల అనుక్రమణిక సిద్ధాంతం ప్రకారం క్రింది ప్రవచనాల్లో ఒకటి మానవుని ప్రాథమిక అవసరాలకు సంబంధించినది. ప్రాథమిక అవసరాలకు సంబంధించింది ఆప్షన్ త్రీ కరెక్ట్ ఆన్సర్. గోపికి ఆకలిగా ఉంది, ఆహారం అవసరంగా ఉంది, ఆప్షన్ త్రీ. నెక్స్ట్ క్వశ్చన్, మీ తరగతిలో ఒక విద్యార్థి ఎక్కువ దయ, నిదానం మరియు న్యాయబుద్ధి గలవాడు. పాఠశాలలోని పిల్లలు, ఉపాధ్యాయులు అందరూ అతన్ని వివేకానందునిగా పిలుస్తారు. ఫ్రాయిడ్ ప్రకారం అతని మూర్తిమత్వ స్థితి. దీని కరెక్ట్ ఆన్సర్ అధ్యహం, సూపరిగో, ఆప్షన్ త్రీ. నెక్స్ట్ క్వశ్చన్, ఆధారముఖ పవనాలను ఇరాక్లో ఈ విధంగా పిలుస్తారు. Correct answer option four సామున్. Next question, రోమన్ల కాలంలో ప్రామాణిక ద్రవ్యంగా వినియోగించబడిన బంగారు నాణెం. Correct answer బీసెంట్. Next question, సమానమైన ఎత్తుగల ప్రాంతాలను కలిపే రేఖ. కరెక్ట్ ఆన్సర్ కాంటూరు రేఖ, option two. Next question, Dadabhai Naoroji ఈ సంస్థ స్థాపకుడు. Correct answer East India Association, option one.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ లక్షణం రాజ్యాన్ని ఇతర సంస్థల నుంచి వేరుపరుస్తుంది. దీని కరెక్ట్ ఆన్సర్ సార్వభౌమాధికారం, ఆప్షన్ త్రీ. నెక్స్ట్ క్వశ్చన్, ప్రార్థనా సమాజ స్థాపక ప్రేరకులు. Correct answer Keshavasen. Next question, పూర్తిగా తయారు కాకుండా ఉత్పత్తి ప్రక్రియలో వివిధ దశల్లో ఉన్న వస్తువులను ఏ రకమైన వస్తువులు అంటారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ మాధ్యమిక వస్తువులు. నెక్స్ట్ క్వశ్చన్, ఏపీటీడీసీ విస్తరించండి. అబ్రివేషన్ అడిగారు. Andhra Pradesh tourism development corporation, A P T D C. Next question, Tahqiq e Hind రచయిత? Correct answer Al Biruni, option three. Next question, వాతావరణంలో అన్నింటికంటే పైన ఉన్న పొర? కరెక్ట్ ఆన్సర్ ఎక్సోస్పియర్, ఎక్సో ఆవరణం. నెక్స్ట్ క్వశ్చన్, నిజాయితీ, దేశభక్తి అనునవి వరుసగా ఈ రకమైన విలువలకు సంబంధించినవి. నిజాయితీ అనేది నైతిక విలువ, దేశభక్తి అనేది జాతీయ విలువ. కాబట్టి ఆప్షన్ త్రీ నైతిక విలువ, జాతీయ విలువ. నెక్స్ట్ క్వశ్చన్, అగ్నిపర్వతాలపై చూపిన ఒక చిన్న వీడియో ఈ రకమైన బోధనోపకరణం. కరెక్ట్ ఆన్సర్ ప్రక్షేపక ఉపకరణం, ప్రాజెక్ట్ ఎయిడ్. నెక్స్ట్ క్వశ్చన్, సాంఘిక శాస్త్రంలోని శీతోష్ణ స్థితి అను పాఠాన్ని అధ్యయనం చేయడానికి ఈ విషయంతో సన్నిహిత సంబంధం కలిగి ఉండవలసిన అవసరం ఉంది. కరెక్ట్ ఆన్సర్ భౌతిక శాస్త్రాలు, ఫిజికల్ సైన్సెస్. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థులలో తమ స్వీయ అధ్యయనాలను మరియు తమలోని ప్రజ్ఞాశక్తిని ప్రేరేపించే పద్ధతి. కరెక్ట్ ఆన్సర్ ఆగమన పద్ధతి, ఆప్షన్ ఫోర్. నెక్స్ట్ క్వశ్చన్, ద్వితీయ దశలో మదింపు ఈ విధంగా ఉండవచ్చు. సో దీనికి కరెక్ట్ ఆన్సర్ మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్స్లో పెట్టండి. The last question, petroleum. So last question అదే అయిపోయింది. మొత్తం ఫైవ్ సెక్షన్స్లో ఉండే ఒక క్వశ్చన్కి తప్పితే మిగతా క్వశ్చన్స్కి ఆన్సర్స్ చూసాము. సో ఈ ఆన్సర్స్ అన్నీ కూడా జాగ్రత్తగా సేకరించడం జరిగింది. అయినప్పటికీ ఏదన్నా ఆన్సర్ తప్పు అనుకుంటే కామెంట్స్లో పెట్టండి, సో that మిగతా ఆస్పిరెంట్స్కి యూజ్ అవుతుంది. అదేవిధంగా మిగతా మాక్ టెస్ట్ల కీ కీస్ కోసం అతి త్వరలో అప్లోడ్ చేయబడుతుంది. Stay tuned. That's all for now.